ఈరోజు హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఆయన ఎందుకు ఈరోజు కోర్టుకు హాజరయ్యారు అనే అంశాలు మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మనం నాంపల్లి సిబిఐ కోర్టు ముందున్నాం. ఇక్కడ చూస్తే దాదాపు గంట పాటు ఇక్కడంతా కూడా పూర్తి కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈ కోర్టు ఆవరణ అంతా కూడా ఉంది. ఈరోజు ఉదయం 11 గంటలకు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బేగంపేట ఎయిర్పోర్టు చేరుకున్నారు విజయవాడ నుంచి. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా నాంపల్లి కోర్టుకు వచ్చారు. 11:30 ఆ ప్రాంతానికి 11:30 కోర్టుకు హాజరు కావాల్సి ఉండగా, అయితే పూర్తి స్థాయిలో వైసీపీ కేడర్ అంతా కానీ ఆయన అభిమానులు వీళ్ళందరూ భారీగా ఆయన కాన్వాయ్కి అడ్డు రావడం కానీ, భారీ స్థాయిలో కేడర్ అంతా కూడా ఆయన కాన్వాయ్ వెంట రావడంతో ట్రాఫిక్ చోట్ల చాలా చోట్ల సమస్య ఏర్పడింది. ఈ నేపథ్యంలో అనుకున్న సమయం కంటే కూడా కాస్త ఆలస్యమైంది. ఒక 15 నిమిషాలు ఆలస్యంగా ఆయన సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. 11:45 ప్రాంతంలో మీరు చూస్తున్న ఈ గేట్ 1 ద్వారా ఆయన లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి నేరుగా 4వ ఫ్లోర్లో ఉన్న సిబిఐ కోర్టుకు ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి 12:15 వరకు దాదాపు అరగంట పాటు ఆయన ఇదే కోర్టులో ఉన్నారు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం కేవలం 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే ఆయన న్యాయమూర్తి ముందు వ్యక్తిగతంగా హాజరైనట్టుగా తెలుస్తోంది. న్యాయమూర్తికి కనిపించి ఆయనకి అభివాదం చేసి ఆ తర్వాత తను వ్యక్తిగతంగా హాజరైనట్టుగా అక్కడ రికార్డులో నమోదు చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా పూర్తవడానికి ఒక 20-25 నిమిషాలు పట్టింది. అక్కడి నుంచి నేరుగా ఆయన ఇదే కోర్టు ఆవరణలో సంబంధించి ఇటువైపు చూస్తే మనకి గేట్ 2 ఉంటుంది. ఈ గేట్ 2 నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఒక అరగంట పాటు ఆయన కోర్టులో ఉన్నారు. 11:30 నుంచి 12:30 వరకు నాంపల్లి కోర్టు సమయం అనేది ఆయన షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా కేవలం ఇక్కడ గడిపింది ఆయన ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే అని చెప్పవచ్చు. వైసీపీ కేడర్, వైసీపీ కార్యకర్తలు వాళ్ళంతా కూడా ఈ రోడ్డు సంబంధించి ఈ డెడ్ ఎండ్ లో కానీ దీనికి ఆపోజిట్ రోడ్లో కానీ భారీగా వైసీపీ కార్యకర్తలు, ఆయన అభిమానులు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ సీఎం జగన్, సీఎం జగన్ అంటూ కూడా వాళ్ళు కోలాహలంగా నినాదం చేశారు. దీంతో కొంత ఒక ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఆయన ఈరోజు సిబిఐ కోర్టుకు హాజరవడానికి ప్రధాన కారణం, ఇటీవల ఆయన యూరప్ ట్రిప్కు వెళ్లారు. ట్రిప్కు వెళ్లేందుకు ఇదే నాంపల్లి కోర్టు నుంచి ఆయన అనుమతి తీసుకున్నారు. ఇప్పటికైనా అక్రమాస్తుల కేసులో విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో విదేశాలకు వెళ్లాలంటే ఖచ్చితంగా కోర్టు అనుమతితో వెళ్లాల్సి ఉండగా కోర్టు అనుమతి తీసుకుని విదేశాలకు వెళ్లారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఆయన కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంది. దీంతో ఈరోజు కోర్టుకు ముందు వచ్చి హాజరయ్యారు. వ్యక్తిగతంగా హాజరవడంతో ఇక్కడతో ఆయన విదేశీ పర్యటనకు సంబంధించి కోర్టు విధించిన గడువు కానీ, దానికి సంబంధించి వ్యక్తిగతంగా హాజరు వ్యవహారం కానీ ఇక్కడతో ముగిసిందని చెప్పవచ్చు. కేవలం ఈ కారణంతోనే ఆయన ఈరోజు కోర్టుకు వచ్చారు. అయితే ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి పిటిషన్ విచారణ జరుగుతోంది, ఆ కేసులోనే ఆయన వచ్చారనేది వార్తలు ఏమాత్రం కూడా వాస్తవం లేదు. ఆ విచారణ ఇంకా ముందుకు దానికి తిరిగి ఆయన మళ్ళీ హాజరు కావాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఒకవేళ ఆయన హాజరు కావాలంటూ కూడా కోర్టు ఆదేశిస్తే. అయితే వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు న్యాయమూర్తి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. మీరు ఏదైనా చెప్పుకునేది ఉందా అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగిందని అంటున్నారు. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడలేదు అన్నారు. ఇలా మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు వ్యవహారం ముగిసింది. ఇంకా సిబిఐ కేసు విషయానికి వస్తే 2011లో జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు సిబిఐ కేసు నమోదు చేసింది. ఆ తర్వాత 2012లో విచారణ చేసింది అక్రమాస్తు కేసులకు సంబంధించి. 2012 తర్వాత ఆయన అరెస్ట్ చేయడం, 13 దాదాపు 16 నెలల పాటు జైల్లో జీవితం అనుభవించారు. 2013లో ఆయన అంటే జనరల్ ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు ఆయన బెయిల్పై విడుదలయ్యారు. అప్పటి నుంచి కూడా ఆయన బెయిల్ మీదే ఉన్నారు. దాదాపు ఇప్పటికీ 12 ఏళ్ల పాటు ఆయన బెయిల్ పైనే ఉన్నారు. బెయిల్లో ఉన్న సమయంలో ఒక 6 ఏళ్ల పాటు ఆయన కోర్టుకు వచ్చారు. దాదాపు అప్పటి నుంచి 2020 చివరిసారిగా చెప్పవచ్చు మనం. 2020లో ఆయన చివరిసారి వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యారు. అప్పటి నుంచి ఇప్పుడు 5 ఏళ్లు దాటిపోయింది. 5 ఏళ్ల తర్వాత మొదటిసారి వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. మొత్తానికి కట్టుదిట్టమైన భద్రత మధ్య జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రావడం, తిరిగి వెళ్లడం జరిగింది. ఇక్కడి నుంచి నేరుగా ఆయన హైదరాబాద్లోని లోటస్ పాండ్కు చేరుకున్నారు, ఆయన నివాసానికి. ఈ మొత్తం ప్రాసెస్లో ఆయన దారి వెంట, ఆయన కాన్వాయ్ వెంట భారీ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు, అభిమానుల కోలాహలం, సందడి వాతావరణం అయితే హైదరాబాద్లో కనిపించింది. శేషు, ABP Desam, Nampally court నుంచి హైదరాబాద్.